AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో నారాయణపుర గ్రామస్తులు గత ఏడు సంవత్సరాలుగా పట్టా పాస్బుక్లు లేవని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. వాటర్ ట్యాంక్ నినాదాలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి ప్రభుత్వం నుంచి ఎలాంటి లబ్ధి పొందలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు పట్టించుకోవడం లేదు అని పలువురు మందుతోనే పురుగుల మందుతోనే తాగి చనిపోవాలని వారు విలపించారు. ఈ విధంగా ఏ అధికారులు స్పందించడం లేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపురం గురించి పట్టాలు ఇవ్వాలని తెలియజేసిన అధికారుల నిర్లక్ష్యం వలన ఇలా జరిగిందన్నారు.
మా ఊరికి ఇదే పెట్టినట్టు అవుతుంది ఈ
లేకపోతే అడివాని అని రాదు. ఇప్పుడు అడివాని మీరు రాసిరు ఒక పేపర్, మీ కాడికే రాము, పోలీసు వాళ్ళ కాడికి ఎవరి కాడికి అసలు రోడ్డు మీదకి ఎక్కుతా
ఆ, కలెక్టర్ ఏ ఆగండి ఇక. లేకపోతే జమాలు పెట్టాలి.
మీరు ఒకసారి రాసియండి అడివాని.
మీరు మాట్లాడితే ఆడ వినబడదు కదా.
ఈరోజు మన కేసముద్రం తహసీల్ ఆఫీస్ ప్రాంగణంలో ఈ నారాయణపురం రైతులు వచ్చి అజిటేషన్ చేశారు. వాస్తవంగా నారాయణపురం గ్రామం సంబంధించి కొత్తగా ఏర్పడింది రెవెన్యూ విలేజ్. దాంట్లో నలభై మూడు సర్వే నెంబర్లు ఉన్నాయి. వాస్తవంగా నలభై మూడు సర్వే నెంబర్లకు సంబంధించి కూడా అందులో ఓన్లీ ఆరు నెంబర్ల వరకు, ఆరు సర్వే నెంబర్ల వరకు ఫారెస్ట్ ల్యాండ్గా ఉండే, అది ఫారెస్ట్ ల్యాండ్ నుంచి పట్టా ల్యాండ్గా మార్చి తదుపరి ఎంజాయ్మెంట్ సర్వే చేసి చాలామందికి పాస్బుక్స్ ఇచ్చారు. ఏడు వందల ముప్పై ఎకరాల దాకా ఇచ్చారు. ఇంకా ఇంకా కొంతమందికి రావాల్సి ఉన్నాయి, కొంతమందికి కొంచెం ఎక్కి కొంచెం ఎక్కాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా ఆర్ఎస్ఆర్ సేతువాల విస్తీర్ణం ఎక్కువ అవటం వల్ల కూడా ఈ ఆరు నెంబర్లు ఆరు నెంబర్లు కూడా మనం కూర్చోబెట్టలేకపోయాం ధరణిలో ఉన్న నిర్దేశాల ప్రకారం. అయితే రీసెంట్గా మన గౌరవ మంత్రివర్యులు కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాక కూడా అడవి అనే సబ్ డివిజన్స్ చాలా వరకు తొలగించాము. మొత్తం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎకరాలు తొలగించాము. తొలగించాక ఇప్పుడు మనకి పాస్బుక్స్ ఇవ్వడానికి అవకాశం ఏర్పడింది. అయితే ఇందులో భాగంగా ఏంటంటే ఫస్ట్ ఫేజ్ ఇచ్చేస్తే అందరికీ ఒకేసారి ఇవ్వాలని ఒక ఆలోచనలో ఉంది ప్రభుత్వం. దాని పరంగా ఆలోచిస్తూ ఉన్నది. కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ ఇదే ఆలోచనతో ఉన్నాము. ఓకే, ఇవి కాకుండా పట్ ఈ ఆరు నెంబర్లు కాకుండా పట్టా నెంబర్స్ కూడా ఉన్నాయి. అవి యాక్చువల్ పట్టా నెంబర్స్ జనరల్గా ఎంజాయ్మెంట్ సర్వే చేయలేదు. ఓకేనా? పట్టా నెంబర్స్ చేయ వీటి వీటి వరకు ఎందుకు చేసామని అంటే ఫారెస్ట్ ల్యాండ్గా ఉండి ఉంది కాబట్టి వీటికి చేసాము. అందరికి ఒకే ఉద్దేశం ఏంటంటే అందరికీ ఒకేసారి రావాలని ఉద్దేశం అండి. ఇప్పుడు కొంతమందికి వచ్చి కొంతమంది రాకపోతే మళ్ళీ అదొక మిస్కమ్యూనికేషన్ వస్తుందని, అందుకే మీ వీరి మీ ఈ సమస్య నాకు వచ్చిన రోజు నుంచి నాకు ఐడియా ఉంది, పూర్తిగా అవగాహన ఉంది. ఆఫీస్లో ఎవరికి కూడా ఐడియా లేదు, నాకు పూర్తిగా అవగాహన ఉంది. సరే, గ్రామస్తుల సహకారంతో ఇన్ని రోజులు బట్టి నేను ఎవరికి ఇది వివరాలు కూడా సేకరించాను, ఎవరికి ఎక్కువ ఎవరు తక్కువ అనేది కూడా. ఇప్పుడు వారు అన్నారు ఎక్కువ ఎక్కిందని, ఎక్కువ ఎక్కిన దానికి కూడా వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేసి వాళ్ళకు కూడా తగ్గిస్తేనే అందరికీ కూర్చోబెట్టడం సమానంగా కూర్చోబెట్టడం కుదురుతుందని.
సమానంగా
ఇది తప్పకుండా ఇది తప్పకుండా మా ఇప్పుడే సార్తో కూడా మాట్లాడిన అడిషనల్ కలెక్టర్ సార్తో మా పై అధికారులకు తీసుకొని త్వరగా వచ్చేటట్టు చర్య తీసుకుంటాను.
హోల్డ్లో ఉన్నాయి కూడా తీసేయాలి సార్.
ఇది ఎన్ని రోజులలో కంప్లీట్ అవుతుందని వాళ్ళకి ఏ విధంగా మీరు హామీ ఇస్తున్నారు సార్?
ఎన్ని రోజులు అని నేను చెప్పలేనండి, త్వరగా యాక్చువల్గా
ఆ, సార్.
గదే అంతే దాటించుకుంటూ పోతాడు, అంతే దాటించుకుంటూ
లాస్ట్ ఈ నెల అయిపోతుంది అనుకున్నాను నేను యాక్చువల్గా.
ఆ.
పోతాడు.
అంతే.
త్వరగా అని చెప్పేవాడికి ఏడేళ్ళు అవుతుంది.
ఏడేళ్ళు ఏడేళ్ళు
సార్ ఇప్పుడు వాళ్ళకు
పై అధికారుల వరకు అయితే తీసుకు
జరుగుతుంది.
వాళ్ళకు హామీలు ఇవ్వండి. వాళ్ళు ఇప్పుడు ఈ ఇంత అది మన వాటర్ ట్యాంక్ ఎక్కి ధర్నా చేయడం కానీ ఒక పె- అది మందు డబ్బాలు పట్టుకొని వచ్చారు సార్. ఈ రకంగా వాళ్ళు నూట యాభై మంది దాకా ఇంతమంది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కదా. మీరు సరే ఎన్ని రోజులు అనేది కాకుండా వీ- వీలైనంత వరకు తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి అని చెప్పండి.
లేదు, తప్పకుండా. నాకు ఇప్పుడు ఇది ఒక సాల్వ్ అయిపోతే ప్రధాన నాకు ఈ కేసముద్రంలో వేరే పని ఏమి ఉండదండి.
ఆ, సార్.
నాకు మెయిన్ సమస్య ఇది ఒకటే. ఓకే, నేను తప్పకుండా ఈ చర్య తీసుకొని సాల్వ్ చేపిస్తాను.
దీనికి ఒక కాలపరిమితి ఇవ్వండి సార్. కాలపరిమితి సార్, పలానా టైం ఓ పది రోజులు, పదిహేను రోజులు, వారం రోజులు.
కాలపరిమితి వినండి వినండి కాలపరిమితి ఇప్పుడు నా వరకు అయితే నేను ఇవ్వలేస్తాను టక్కన, ఓకేనా? మన అన్ని సార్ పై అధికారులు అదినట్టు అన్ని నివేదికలు అన్ని పంపించి అందరికి నేను చెప్తున్నా కదా, ఒకళ్ళకి వచ్చి ఒకళ్ళకి రాలేదనకుండా, ఓకేనా?
మీరు ఇస్తే అందరు ఇస్తారు సార్.
అందరికి అందరికీ ఒక్కసారి
మీరు కాలపరిమితి మీరు ఇస్తే అందరు ఇస్తారు. ఎక్కడ ఆగదు.
అవును, మీ కాడనే ఉన్నది సార్,
ఇంకా సార్ గతంలో కూడా మీరు అందరికి ఒకసారి ఇవ్వలేరు.
మీరు కనుక ఇచ్చేదంటే అందరు ఇస్తారు సార్.
గతంలో కూడా
మీ కాడనే ఉంది సార్.
మీరు కాలపరిమితి మీ దగ్గరనే ఉంది.
సగం మందికి ఇచ్చారు, సగం మందికి ఇవ్వలేదు మీరు పట్టాలు.
మీరు ఇస్తే అందరు ఇస్తారు. ఇక్కడ ఎక్కడ సార్?
సగం మందికి పట్టాలు ఇచ్చింది, సగం మందికి ఇవ్వలేదు. అప్పుడు కూడా అందరికి ఇవ్వచ్చు కదా మీరు.
మీరు సర్వే చేసుకోండి సార్,
భూమి లేని వాళ్ళకు పాస్బుక్లు ఎట్లా ఇష్యూ
ఇంతమంది సార్
భూమి ఉన్నదా లేదా
అయినాయి,
ఎంజాయ్మెంట్ సర్వీస్
అనేది.
వాటిపైన స్పందన.
కొంతమందికి ఇచ్చారు, మిగతా కొంతమందికి ఇవ్వలేదు.
మీరు ఒక రైతును చూసి సర్వే చేసుకోండి.
యాక్చువల్గా
సార్ నిమ్మలంగా నిమ్మలంగా సార్.
ఇప్పుడు గతంలో నేను లేని వాస్తవంగా అయితే కొంత కొంత రికార్డ్ ప్రకారం ఎక్కాక తర్వాత ఎంజాయ్మెంట్ రికార్డ్ ఫాలో అయ్యారు. సో అందుకే మీకు ఎక్కాల్సిన దానికంటే కొంతమందికి ఎక్కువ ఎక్కిండొచ్చు, ఓకేనా? దాని తర్వాత సీలింగ్ అనేది వచ్చింది. యాక్చువల్లీ ఆ సేతువారి విస్తీర్ణం ఎక్కువ అవడం వల్ల మనం ఇచ్చే సబ్ డివిజన్ అప్లై చేసుకున్న సబ్ డివిజన్స్ కానీ అందులో కూర్చోబెట్టడం కుదరక అది సాంకేతికంగా తలెత్తడం వల్ల కొన్ని రోజులు బట్టి అప్పటి నుంచి ఆగి ఉంది అది. ఇప్పుడు మనకి అడవి అనేది విస్తీర్ణం తొలగిపోయింది కాబట్టి స్పేస్ ఏర్పడింది, ఖాళీ విస్తీర్ణం ఏర్పడింది కాబట్టి ఇప్పుడు ఎంత త్వరగా అయితే అంత నేను చేపిస్తాను.
త్వరగా అనేదానికి ఎంత అయితే అంత త్వరగా దానికి ఏం లిమిట్ లేదు సార్. ఏడు సంవత్సరాల నుంచి అనేక మంది బాధపడుతున్నారు.
పని చేయాలని ఆ పెట్రోల్ ఆడ పడ్డదనుకో మీరు అంటుకుంటారు. ఎండ ఎట్లా కొడుతుంది?
శ్రీరామ్ సగాయి మీరు ఐడియా బుక్ छ एनो होंडा गाल दिने आता రుణమాఫీ దిని పట్టా పాస్బుక్ లేదు కానీ రుణమాఫీ అయిపోయినాయి.
ఎంఆర్ఓ కూడా వచ్చాడు, తొందరగా చేస్తే
హ్యాండిక్యాప్ కాయ కామ్ కరగ
వీళ్ళు రావాలి కదా, మాట్లాడాలి కదా.
వీళ్ళ ఎంత రెండు నిమిషాలలో ఎందుకు ఇస్తలేదని చెప్పినాక
హోల్లో పెట్టించింది రవి అని.
ఎంఆర్ఓ సార్.
ఈయన బ్లైండ్, ఈయన వ్యవసాయం చేసుకోలేదు. ఈయన వ్యవసాయం చేసుకోకపోతే ఈయనకు ఎంజాయ్మెంట్ సర్వేలో ఉంది బుక్ నీడ రుణమాఫీ లిస్టులో ఈయనకు ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు రుణమాఫీ ఉంది. ఈడ పాస్బుక్ లేదని వచ్చింది. అట్లా పన్నెండు వందల మంది రైతులకు వచ్చింది. పాప ఆయన బ్లైండ్, రెండు కళ్ళు ప్రభుత్వం ఇచ్చేది ఆయన రుణమాఫీ రాలేదు సార్. బుక్ హోల్లో ఉండవాళ్ళ పట్టా పాస్బుక్ లేదని క్లారిటీగా ఇచ్చిర్రు.
రీషేప్లు ఉన్నాయి.
ఆయన ఇక ఈయన రెండు కళ్ళు లేవు, ఆయన ఏమైనా కూలికి పోతాడా?
జరగ వెనక్కి పోండి, వెనక్కి పోండి.
ఆయన బాధ చూడండి.
మా బాబుని తీసుకొని వచ్చిన పట్టాల గురించి లేవని అవస్థపడి స్కూల్ పోయేటోనికి ఆపుకొని వచ్చిన, తీసుకొని వచ్చిన.
అరే ఒక్కొక్కరు బాధ చూస్తే ఏడుపు వస్తుంది. ఈయన పాస్బుక్ లేదని ఒక బ్లైండ్ ఆయన రెండు కళ్ళు లేవు, ముప్పై ఆరు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి వచ్చి పాస్బుక్ లేదని వచ్చింది సార్.
అసలు ఘోరంగా ఉంది పరిస్థితి.
ఇగో చూడండి సార్.
ఒకటే ఓన్లీ ముప్పై ఆరు వేలే కాదు.
అరే మేము
కాదు కాదు
సార్ మాకు కూడా రాలే పాస్బుక్ లేదని వస్తుంది సింపుల్ గా.
లేదు, లాస్ట్ ఇయర్ అది కాలేదు.
కాలేదు, ఇప్పుడు కాలే.